నమస్తే. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు ఏమైంది? హాస్పిటల్లో ఎందుకు అడ్మిట్ అయ్యిండు? ఏమన్నా నిజంగా ఈ కల్వకుట్ల కుటుంబంలో జరుగుతున్న గొడవలు హరీష్ రావుకి ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు తెచ్చిపెట్టినాయా? ఇవన్నీ అంశాలపైన మాట్లాడదాం. నాతో పాటు congress పార్టీ నాయకుడు సిద్దిపేట శ్రీమంతుడు chakradhar goud నాతో పాటు ఉన్నారు. ఏ అన్న నమస్తే.
నమస్తే.
ఏమైంది మీ దోస్తుకు, ఎందుకు హాస్పిటల్ అడ్మిట్ అయ్యిండు?
అసలు ఇది ఎంత దుర్మార్గం అంటే, రాత్రి స్టమక్ పెయిన్ అని చెప్తే ఇప్పటి వరకు హాస్పిటల్లో ఉన్నాడు. సో నాకు అనుమానం వచ్చి కొన్ని విషయాలు తెలుసుకున్నా. తెలుసుకున్నప్పటికీ చాలా ఇప్పుడు ఎవరైతే ఏందండి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం. ఆయనకి రాత్రి కిమ్స్ నుంచి రెండు గంటలకు ఏఐజీ హాస్పిటల్ మార్చినట్టు నాకు తెలిసింది. రాత్రి రెండు గంటలకు మారవాల్సిన అవసరం ఏముంది? మరి ఆయన ఒక పబ్లిక్ ఫిగర్, ప్రజలకు చెప్పరా ఆయనకి ఏమైందో? సరే, ఆయనకు మైల్డ్ హార్ట్ స్ట్రోక్ స్టంట్ వేసినాం ఎనిమిది గంటలకు అని కొంతమంది చెప్తున్నారు. మనకు ఉండే వాళ్ళు ఉంటారు హాస్పిటల్లో, ఆ స్నేహితులు అక్కడ బయట ఉండే వాళ్ళు, హరీష్ రావుకి స్టంట్ వేశారు, సమ్ మైల్డ్ స్ట్రోక్ వచ్చింది అని చెప్పారు. ఇది ప్రజలకు చెప్పాలి కదా. ఇప్పుడు ఆయన ఎవరు, రేపు నేను సీఎం అయితా అనే ఒక పర్సనాలిటీకి ఏం జరిగిందో దాచిపెట్టి బీఆర్ఎస్ ఏం చేద్దాం అనుకుంటుంది ఆయనని? అంటే ఆయన అడ్డు తొలగించుకుందాం అనుకుంటురా, లేకపోతే ఆయన ఏమైనా చేద్దాం అనుకుంటురా? అప్పుడు కేసీఆర్ కింద పడితే బాత్రూంలో ఎట్లా పడ్డాడు అనేది ఒక మిస్టరీ అయిపోతే, ఇవాళ హరీష్ రావుకి ఏమైంది? ఆయన దావకాల కిమ్స్ లో ఉన్నాడు, ఏఐజీకి ఎందుకు వచ్చిండు, పొద్దుగాల ఆయనకు స్టంట్ ఎందుకు వేసారు? ఇదంతా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకంటే ఆయన ఆరోగ్యం కూడా ప్రజలకు అవసరం. మా నాయకుడికి ఏమైందని ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళకి మేం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఆయన హెల్త్ బులెటిన్ అనేది విడుదల చేయాలి. విడుదల చేసి అసలు అతనికి ఏమైంది అనేది ప్రజల ముంచ ముందడ పెట్టాలి. ఆయన కుట్ర కోణం ఉన్నదా అనేది కూడా మనం నేను అనుమానపడుతున్నా వ్యక్తిగతంగా.
మీ వేధింపుల వల్ల ఆయనకు ఈ స్ట్రోక్ వచ్చింది అనుకోవచ్చా? అంటే గత కొన్ని రోజులుగా ఆయన పైన అనేక రకాలుగా పోరాటం చేస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది చక్రధర్ స్ట్రోక్ అనుకోవచ్చా?
లేదండి, ఇది కల్వ కల్వకుంట్ల స్ట్రోక్. ఇది కల్వకుంట్ల ఫ్యామిలీ పాపం అంత. ఇప్పుడు harish rao అనేటోడు పార్టీ నిర్మాణం కోసం ఒక మా ముఖ్యమంత్రి గారిని గుంపు మేస్త్రి అంటారు, కానీ నిజమైన మేస్త్రి, నిజమైన గుంపు మేస్త్రి హరీష్ రావే.
బీఆర్ఎస్ కా
బీఆర్ఎస్ కి ఆయన చాలా కష్టపడి ఆ పార్టీ నిర్మాణంలో ఉన్నాడు. అలాంటి ఇవాళ ఇప్పుడు మేస్త్రి ఇల్లు కడతాడు. ఎంత సంబరము, ఇంటి ఇంటి మీద ప్రేమ ఎంత పెంచుకున్నా గేట్ కాడ కూర్చొని పోవాల్సిందే. ఇదే harish rao పరిస్థితి అయిపోయింది. ఇవాళ గేట్ కాడ కూర్చొని కూర్చొని ఆయన ఆరోగ్యం ఖరాబ్ చేసుకున్నాడని నేను అనుకుంటున్నా. ఏది ఏమైనా రాజకీయాలు సర్వసాధారణం, కానీ ఆయన ఆరోగ్యం అనేది బాగుండాలి. ఆయన ఒకవైపు చెడున్నా ఒకవైపు ప్రతి లోప మనిషి లోపల మంచి ఉంటది. సో ఆయన త్వరగా కోలుకొని ప్రజలకు రావాలి అని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రజలకు వస్తేనే కదా రేపు నేను సీఎం అనేది చూపించగలుగుతాడు.
ఎవరు వాళ్ళ పార్టీ కూడా చెప్పాలి పలానా మన లీడర్కి ఇట్లా అయింది అని. అంటే మనిషి పోయేదాకా చెప్పరేంది? ఎంత దుర్మార్గం అండి ఇది. చీమ చిటుకుమ అంటే తెలిసే ఈ టెక్నాలజీలో. సో హరీష్ రావుకి ఏమైంది అని ఆయన యొక్క నిజమైన అపోనెంట్ గా నేను తెలుసుకున్నా. అరే మా హరీష్ రావుకి ఏమైంది రాబాయ్ అని అడిగితే రాత్రి మైల్డ్ స్ట్రోక్ వచ్చింది, సో రాత్రి ఏఐజీకి షిఫ్ట్ చేసినాం, ఇప్పుడు ఆయన ఆరోగ్యం నిలకడ ఉందంటే అప్పుడు నేను నిమ్మలమైన.
నిజంగానే స్ట్రోక్ వచ్చిందా? బీఆర్ఎస్ పార్టీ నుంచి పక్కకు తప్పించే ప్రయత్నం కేసీఆర్, కేటీఆర్, కవిత ఏమైనా చేస్తారు అనుకోవచ్చా?
ఒకటండి, ఇది ఆరోగ్య పరిస్థితులు కాబట్టి దీనికి రాజకీయం పులమదలుచుకోలేదు. కానీ ఆయనను బాగా వేధించారు వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, కవిత కానీ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఆయన మానసికంగా ఆయనని చాలా టార్చర్ చేశారు. ఇప్పుడు వాళ్ళ టార్చర్ ముందర నేను చేసింది ఏముందండి, నేను ఆయన ఏ రోజు దుర్భాషలు ఆడలే. నేను న్యాయంగా నాకు హక్కు ఉంది కాబట్టి కోర్టుకు పోయినా, కొట్లాడినా సరే కొట్టేసిరు, మళ్ళీ సుప్రీంకోర్టుకు పోయినా అవి నడుస్తూనే ఉన్నాయి. నా వల్ల వచ్చిందని నేను అనుకోను, ఇదేమున్నా కల్వకుంట్ల స్ట్రోకే అయి ఉంటుంది.
ఇప్పుడు మీ మీ కేసుల విషయంలో అయితే నాకు రిలాక్స్ దొరికినట్టే, ఎందుకంటే కొట్టేసారు కాబట్టి. సరే తర్వాత మీరు సుప్రీంకోర్టు ఎక్కిన తర్వాత మళ్ళీ ఆయనకి ఏమైనా ఇబ్బంది పరిస్థితులు ఎదురైతే ఆ విషయం పక్కన పెడితే, ఇప్పటి మటుకైతే మీ కేసుల విషయంలో harish rao రిలాక్స్ అయినట్టే కదా?
రిలాక్స్ ఏం కాదు, మళ్ళీ సుప్రీంకోర్టు పోతే ఆయనకి పెద్ద తలకాయ నొప్పే. ఆ వేదన ఆయనకు ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఆయన చెప్తున్నా నీకు ఎవడు ఉండడు. ఇక్కడిక్కడ ఒక పరిచయాలు ఏవో ఉండొచ్చు, కానీ సుప్రీంకోర్టులో ఈయన కూడా తెలియదు, ఆయన కూడా తెలియదు, ఆ దేశానికి సంబంధించింది. బట్ ఎక్కువ ఆయనకు మానసికంగా బాధపడ్డదంటే వాళ్ళ వీళ్ళ భావమరిదితోటి, కవితతోటి ఈ మధ్య ఆయన బాగా ఈ ముందుకు పోలేక వెనకకు రాలేక మదన పడుతున్నది వాళ్ళ టీం అంతా చెప్పారు. కానీ నిజంగా ఈ బీఆర్ఎస్ నిర్మాణంలో కేటీఆర్ పాత్ర జీరో. కవిత జాగృతి అన్నది తర్వాత జాగృతిని వండబెట్టేసింది, మళ్ళా మీదికి రాకుండా. harish rao ఎఫర్ట్స్ అనేటివి ప్రతి ఎవడైనా చెప్తాడు.
కానీ వీళ్ళతో పోల్చుకుంటే కొంత బెటరే కదా harish rao?
బెటర్ ఏం లేదు, అవన్నీ ఒకటే జాతికి చెందినాయి. ఒకటి మాంసము సంపినాక తింటే కొన్ని సంపి తింటాయి, తినడం అయితే కామన్.
ఓకే,
ఇప్పుడు కొన్ని వేటాడి తింటాయి, కొన్ని వేటాడికి వస్తే గుంజుకొని తింటాయి. ఇది గుంజుకొని తినే రకం, వేటాడే రకం కాదు.
మీరు కొంత గ్యాప్ ఇవ్వచ్చు కదా harish rao విషయంలో, అంటే ఆయన ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా అంటే కొంత గ్యాప్ ఇచ్చి ఆయన పైన పోరాటం చేయొచ్చు కదా.
ఇప్పుడు మూడు ఇప్పుడు మూడు నెలలు ఇచ్చిన మూడు నెలల నుంచి ఒక మాట అని లేదు. ఇవాళ ఆయన ఆరోగ్యం అట్లా అయిందనగానే నాకు టెన్షన్ అయిపోయింది. అరే ఏంది మా నాయకు, మా ఎమ్మెల్యే అండి, ఎంత కాదన్నా మా ఎమ్మెల్యే, మరి థర్టీ ఇయర్స్ ఉన్నాడు, ఆయన ఆరోగ్యానికి ఏమైంది అని ఫస్ట్ తెలుసుకొని బీఆర్ఎస్లకు ఫోన్ చేసి నేనే చెప్పిన, మీరు మనుషుల పశువులరా, కొంచెం బుద్ధి ఉందా, మీ నాయకుడు గట్ల సొమ్మసిల్లు పడిపోతే ఎవరి ఇంట్లో వాడు సిగ్గు లేకుండా ఫుడ్ పాయిజన్ అయిందని అంటారా, అసలు ఏం జరిగింది కనుక్కోరా, ఆయన అసలే రిస్క్లో తిరుగుతుండు, ప్రతి విషయంలో ఆయన మాకు ఇన్ఫార్మర్ అనేది kcr బలంగా నమ్ముతుండు.
అవు.
ఈ సమయంలో ఆయన ప్రాణాల పరిస్థితి ఏంది అన్నీ ఒకటి చూడాలి.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ బాధ్యత అని మీరు అంటా ఉన్నారు కదా, గవర్నమెంట్ మీది, congress పార్టీ, మాజీ మంత్రి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన ఆరోగ్యం ఎట్లా ఉందని చెప్పి మీ గవర్నమెంట్ కూడా చెప్పాలి కదా.
మాకేం పని అండి, అది మాకు అవసరమే లేదు. ఆయన మాజీ కదా, మాజీ ప్రస్తుతం ఎమ్మెల్యేలు మస్తుగుంటారండి, చాలా అవన్నీ పట్టించుకోరు.
ఆయన మాజీ మంత్రి అండి, ప్రస్తుతం ఎమ్మెల్యే.
ఆయన పార్టీ ఉన్నది, ఆయన అనాథ అయినప్పుడు రమ్మనండి, మేము పట్టించుకుంటాం. నేను అనాథని, నాకు ఎవ్వరు లేడని congress పార్టీ దగ్గర చెప్పమానండి, మేమే వివిఐపి ట్రీట్మెంట్ ఇస్తాం. ప్రస్తుతం మాత్రం ఇది బీఆర్ఎస్ పాత్ర, ఇది ఏదైనా బీఆర్ఎస్ ఈ దొంగ చేష్టలు మాంతలేదు. మొన్న పెద్ద ఆయన బాత్రూంలో జారిపడ్డా నెట్టేసిండా అనేది క్వశ్చన్ మార్క్ అయింది. అది అట్లుండగా ఈయన రేపు సీఎం అయితా సీఎం అయితా అన్నోన్ని లోపల పెట్టేసిరంటే మాకు చాలా బాధాకరం. గతంలో మన ప్రధాని కదా ఫారిన్ పోయి చనిపోతే ఆ విషయాలు ఇప్పటి వరకు కూడా బయటికి రాని పరిస్థితి. అట్లా ఈ రాజకీయ నాయకుడి ఆరోగ్యం అనేది మన మన ఆస్తి లాంటిది. మన ఆస్తి గురించి మనం తెలుసుకోవాలి, మంచి అయినా చెడైనా. ఆయన హోదాలు నాడు. ఇప్పుడు మా సిద్దిపేట అనేది పూర్తిగా హరీష్ వలయంలో ఉంటుంది. ఆ వలయానికి ఏమైంది అనేది తెలవాలి కదా. సో
ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి మొన్న kcr ఫామ్ హౌస్లో బాత్రూంలో జారిపడి ఆయనకు సర్జరీ అయితే kcr వేండు, కవిత వేండు, కేటీఆర్ ఈ బ్యాచ్ మొత్తం పోయి ఆయన్ని హాస్పిటల్లో పరామర్శించారు. అంటే ఈ harish rao విషయంలో ఎందుకు రియాక్ట్ అవుతలేరు?
అంటే పబ్లిక్లో సెంటిమెంట్ రాగల హరీష్ అన్న ఇంత కష్టపడి ఇంత చేసి వాళ్ళ స్ట్రెస్కి ఏ మరి కేసీఆర్కి రాలే గుండెపోటు, కవితకు రాలే, కేటీఆర్కి రాలే, ఈ ఒక్కరికి ఎందుకు వచ్చింది? అసలు harish rao కరెక్ట్గా తన వ్యూహాన్ని ఆయన ఆయనతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఆ గోడ మీద నిలబడతాడు, ఇటు దుంకడు ఇటు దుంకడు, ఇట్లా ఇట్లా షోలు చేస్తుంటాడు కానీ దుంకడు చేయడు. ఈ ఇళ్ళనే ఆయన జీవితం ఖతమైపోతుంది. ఇలా ఆరోగ్య పరిస్థితి ఆయన ఇట్లా తెచ్చుకున్నాడంటే సరే ఇది నిజం కావద్దనే కోరుకుంటున్నా, కానీ ఇక మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బందోబస్తు వచ్చేసింది. కాదంటే మేము ఒక ఆర్టీఐ చేస్తాము ఆయన ఆరోగ్య పరిస్థితి మీద. ఇప్పుడు ఏఐజీ అయితే దాపెట్టదు కదా, సీసీ కెమెరాలు అయితే అబద్ధం ఆడాయి కదా. సో ఓవరాల్గా ఆయన ఆరోగ్యం బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నా. మేమందరం ఎంత కొట్లాడుకున్నా రాజకీయంగా ఉంటాం. ఆయనకి ఏం కావద్దని మేము కోరుకుంటాం, నాకేం కావద్దని ఆయన కోరుకోవాలి, అంతే. పరస్పరం
కలిసిరా అని మీరు ఎప్పుడైనా ఎదురెదురు కలిసిరా?
నా లైఫ్లో అయినది లేదు లేదు చెప్పిన ఆయనకి ఆయనకి ఆ బీఆర్ఎస్లో ఉన్న రోజులు బాగుపడాడు, ఆ కేటీఆర్ పైకి రాని.
సందర్భం వస్తే చెప్పొచ్చు ఆ పార్టీలో కరెక్ట్ కాదు నువ్వు ఉండడం అని.
ఇప్పుడు చెప్తున్నా కదా ఆయన మేస్త్రి పరిస్థితి, ఆయన జీవితంలో బీఆర్ఎస్కే ఆయన జీవితం అంతా అంకితం చేశాడు.
యా
ఆయన నిజంగా ముఖ్యమంత్రి అయ్యేది ఉంటే లాస్ట్ టైమే తిరుగుబాటు జెండా ఎగరెత్తి పాటికి అయ్యేటోడే, రెండోసారి అయ్యేటోడు. ధైర్యం చేయలేదు, ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. ఏదో ఒకటి ముందుకు పోతే నీ ఎనుకో నలుగురు వస్తారు.
ఓకే
సో ఈ ఏదైనా ఇవాళ రాజకీయాలు మాట్లాడడం ఇష్టం లేదు, బట్ కార్యకర్తలు బీఆర్ఎస్ వాళ్ళు మీ నాయకుడి ఆరోగ్యం చూసుకోండి జర, మీకు కొంచెం బుద్ధి జ్ఞానం ఉండాలి. నేను చెప్పేదాకా మీరు చూసుకుంటలేరంటే ఇప్పుడు శత్రువు అయినా నేను మంచోడిని, నా శత్రువుకి ఏం కావద్దని కోరుకుంటున్నా. ఆయన నా మీద ఇంత కక్ష సాధింపు చర్యలు చేసినా అయినా కానీ నేను ఆయన బాగుండాలి అనే కోరుకుంటున్నా.
అంటే మీ ద్వారా ఆయనకి ఇబ్బంది అయ్యే వరకు ఏం కావద్దని కోరుకుంటారు అంతే కదా?
ఎప్పటికీ ఎవరికి ఆరోగ్యపరంగా ఇబ్బంది కావద్దు, ఎందుకంటే అందరికీ కుటుంబాలు ఉంటాయి, అందరికి పిల్లలు ఉంటారు, అందరు బాగుండాలి. సరే, తప్పు చేస్తే న్యాయస్థానాలు అనేటివి ఉన్నాయి, ప్రజలు ఉన్నారు, అవసరమైతే రాజకీయాలకి వెళ్ళి తప్పుకుంటాడు ఆయన, వేదేమున్నది. ఇప్పుడు హెల్త్ ఇంత ప్రాబ్లం వచ్చినప్పుడు నన్ను అడిగితే ఆయన రాజకీయాలు ఉండడం వేస్ట్. ఆయన రిలాక్స్ తీసుకొని హెల్త్ కాపాడుకుంటేనే రేపు ఆయన ఇంకా బాగుంటుంది అని అనుకుంటాను.
Okay, anyway thank you so much. So ఇది సిద్దిపేట శ్రీమంతుడు congress పార్టీ నాయకుడు చక్రధర్ గౌడ్తో special interview. So Harish Rao health bulletin ఇప్పటికైనా గవర్నమెంట్ అయినా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులైనా బయట పెట్టాలని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. చూస్తున్నాండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.